Hi everyone, welcome to Bujji creation 123. నేను మీ బుజ్జి. టుడే మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు చిత్ర పరిశ్రమలో ఓ యూనిక్ స్టార్, అందరికీ ప్రియమైన డార్లింగ్, బాహుబలిగా ప్రపంచాన్ని అలరించిన రియల్ అండ్ రియల్ హీరో. మొగల్తూరులో ఓ సాధారణ కుటుంబంలో జన్మించిన ఒక అబ్బాయి కష్టాన్ని ఆయుధంగా మార్చుకుని కోట్లాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నాడు. ఇది ఎవరో కాదు, మన రెబల్ స్టార్ ప్రభాస్. అతని జీవిత ప్రయాణం, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, నటన, అద్భుతమైన విజయం ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభాస్ అసలు పేరు ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ ప్రభాస్ రాజు. ఆయన 1979 అక్టోబర్ 23న మొగల్తూరు, పశ్చిమ గోదావరి, ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు. ఆయన తండ్రి ఉప్పలపాటి సూర్యనారాయణ రాజు ప్రఖ్యాత నిర్మాత, తల్లి శివకుమారి. ప్రభాస్ విద్య గురించి చెప్పుకుంటే స్కూలింగ్ ఆయన డిఎన్ఆర్ స్కూల్ భీమవరంలో చదివాడు. డిగ్రీ శ్రీ చైతన్య కాలేజ్ హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేశాడు. అయితే ప్రభాస్ చిన్నప్పటి నుండి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. అందుకే ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత నటన శిక్షణ తీసుకొని సినీ రంగంలోకి వచ్చాడు. కెరీర్ 2002లో ఈశ్వర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి వర్షం, ఛత్రపతి, మిర్చి, బాహుబలి లాంటి హిట్ సినిమాలతో స్టార్ అయ్యాడు. ప్రత్యేకమైన విషయాలు: ప్రభాస్ ఒక బాగా ప్రైవేట్ వ్యక్తి. బాహుబలి సినిమా కోసం 5 ఏళ్ల పాటు హార్డ్ వర్క్ చేశాడు. ఇదిగో ఈ వీడియోలో చెప్పుకోవచ్చిన Prabhas awards. Filmfare awards south Mirchi 2015, Nandi awards Mirchi 2013, SIIMA awards Baahubali the beginning 2017, pan India super star of the year 2023, Cine Maa awards Mirchi 2013, Madame Tussauds wax statue తొలి తెలుగు నటుడిగా 2017, IMDb top Indian star 2019. ఇదిగో ప్రభాస్ రాబోయే సినిమాల లిస్ట్. The Raja Saab 2025, Salaar part 2 Shauryanka Parvam 2026, కల్కి 2898 AD part 2 2027, Fauji 2027, spirit 2026, Kannappa 2025, Hombale ఫిల్మ్స్తో త్రయం 2026 నుంచి 2028. ప్రభాస్ ఫ్రెండ్స్ అంటే ఆయన లైఫ్లో చాలా ముఖ్యమైన భాగం. ప్రభాస్ అత్యంత సన్నిహిత స్నేహితులు గోపిచంద్. ప్రభాస్ గోపిచంద్ వర్షం సినిమా టైం నుంచే మంచి ఫ్రెండ్స్. అంజన్ శ్రీనివాస్ అండ్ వంశీ వీరు ప్రభాస్ చిన్ననాటి ఫ్రెండ్స్. రానా దగ్గుబాటి బాహుబలి సినిమా తర్వాత ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. శరద్ కేల్కర్ బాహుబలిలో ప్రభాస్ డబ్బింగ్ ఇచ్చిన శరద్ కేల్కర్ అతనితో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తాడు.
Pooja Hegde, Anushka Shetty ఇండస్ట్రీలో ప్రభాస్కి చాలా మంచి ఫ్రెండ్స్. prabhas ఒక సాధారణ యువకుడి నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన లెజెండరీ యాక్టర్. ఆయన కష్టం, డెడికేషన్, సింప్లిసిటీ వల్లే కోట్లాది మంది అభిమానులు అతన్ని దేవుడిలా చూస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫేవరెట్ prabhas cinema ఏదో చెప్పండి. మరింత ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.